అమరావతిలో CM Chandrababu అధ్యక్షతన కలెక్టర్ల సదస్సు నిర్వహిస్తున్నారు. కలెక్టర్లకు chandrababu దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పుడు లైవ్ లో చూద్దాం.
కాబట్టి మేము కూడా గమనుండొచ్చు అంటే కరెక్ట్ కాదు. ఆల్ మినిస్టర్స్, అందుకనే ఆ జిల్లాలో మంత్రులు ఉంటే కొన్ని సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో, రాజకీయ సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో ఇంపార్షియల్గా పనిచేయడానికి వేరే జిల్లా నుంచి ప్లానింగ్ బోర్డు చైర్మన్ వేసాం. Planning board chairman, collectors responsibility ఆ జిల్లా ప్రోగ్రెస్. ఈ తొమ్మిది నెలలు నేను చెప్పేటివి కలెక్టర్స్కే వర్తిస్తుంది, నాకు వర్తించదంటే మినిస్టర్స్ కరెక్ట్ కాదు. ఇది మీకు కూడా వర్తిస్తుంది. అందరం కూడా నేర్చుకొని దాని ద్వారా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవి రివ్యూస్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. అదే మరి ఈరోజు ఇరవై ఆరు మంది కలెక్టర్స్ యొక్క పర్ఫార్మెన్స్ మేము కూడా సమీక్ష చేసుకుంటున్నాం. ఈ విషయంలో మీ అందరికీ ఒక క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. రివ్యూ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూర్చున్న తర్వాత మనందరం కూడా ఫార్మేట్ కూడా మార్చాం. సెక్రటరీస్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు మీ ద్వారా వాళ్ళ యొక్క కార్యక్రమాల్ని లాస్ట్ మైల్ తీసుకుపోయే బాధ్యత సెక్రటరీస్, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకుంది. మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేయాలో మీరు వర్కౌట్ చేస్తారు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈసారి ఫార్మేట్లో డిస్ట్రిక్ట్ వైజ్ యూనిట్ తీసుకున్నాం. ఈ రోజంతా మనం సెన్సిటైజ్ చేసుకుంటున్నాం. ఈ రోజు అన్ని డిపార్ట్మెంట్లో వారు చెప్పాల్సిన పాయింట్లు ఇప్పుడు చెప్తే, రేపటి నుంచి రేపంతా కూడా మీరు ప్రజెంటేషన్ చేస్తున్నారు. Only five to six slides. ఈ స్లైడ్స్ చూసినప్పుడు మీ యొక్క ఎఫెక్టివ్నెస్ బయటపడిపోతుంది. బీ క్లియర్, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. లెర్నింగ్ అనేది is a continuous process. ఎప్పుడైతే మీరు మాకు అన్నీ తెలుసు అనే ఎగో వస్తే అక్కడి నుంచి మీకు లిసనింగ్ పోతుంది, లెర్నింగ్ పోతుంది. అట్లా కాకుండా నేను నేర్చుకోవాలి. ఇప్పుడు కూడా నేను అండర్లైన్ చేసుకుంటూ వచ్చాను ఏం మాట్లాడాలని, ఫోకస్ మిస్ కాకుండా. అది మీకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అది ఉంటేనే సాధ్యమవుతుంది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరిగా ఒకప్పుడు డెవలప్మెంట్ అంటే వేగ్గా చేసేవాళ్ళం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత, ప్రొఫెషనలిజం వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ is defined. Welfare ఏ విధంగా అయితే మనం చేస్తున్నామో ఆ వెల్ఫేర్ చేయాలంటే డెవలప్మెంట్ కూడా జరగాలి. డెవలప్మెంట్ కూడా మెజరబుల్గా ఉండాలి. ఆ మెజరబుల్గా ఉండడానికే జిఎస్టిపి.
ఈరోజు ఎక్కడున్నాం ఆ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను, మీ దగ్గర ఇచ్చాం. ఆ డీటెయిల్స్ తీసుకొని గడిచిన పది సంవత్సరాలు ఎక్కడున్నారు, ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తే ఆ జిల్లాలో మీరు సంపద సృష్టించగలుగుతారు డెవలప్మెంట్ ద్వారా. దానివల్ల రెండు లాభాలు. ఒకటి, తలసరి ఆదాయం పెరుగుతుంది, మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి. రెండు, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, మళ్ళీ ఆ డబ్బుల్ని వెల్ఫేర్ ఖర్చు పెట్టడానికి అవకాశం వస్తుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం మీరు పనిచేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. అందుకే జిఎస్టిపిలో ఈరోజు రేపు మనం రివ్యూ చేసుకుంటున్నాం. నేను చాలా స్పష్టంగా Swarnandhra two zero four seven తయారు చేశాం. వికసిత్ భారత్ ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ తయారు చేశారు, వారు దాన్ని ఫోకస్ చేస్తున్నారు. అందులో భాగంగా మన Swarnandhra two zero four seven పెట్టుకున్నాం. ఇది సక్సెస్ కావాలంటే ఇంకా కొంచెం మీకు మోర్ ఎంఫటిక్గా తీసుకుపోవడానికి టెన్ ప్రిన్సిపల్స్ పెట్టాం. ఆ టెన్ ప్రిన్సిపల్స్ అన్ని జిల్లాల్లో అన్నీ కూడా అవసరం ఉంటాయి. కొన్ని జిల్లాలు ఎక్కువ అవసరం ఉంటాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉంటాయి. బట్ ఆ టెన్ ప్రిన్సిపల్స్ ద్వారా మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అనుకున్న ప్రోగ్రెస్ జరిగే పరిస్థితి వస్తుంది. విజన్ అనేది ఒక డైరెక్షన్. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. విజన్ లేకుండా ఏదో చేస్తున్నామంటే కాలక్షేపం అవుతుంది. ఒక ఫోకస్ అప్రోచ్ రావాలంటే క్లారిటీతో మనం పనిచేయగలిగితే ఇది సాధించే శక్తి వస్తుంది కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడి నుంచి డిస్ట్రిక్ట్ విజన్ ప్లాన్ తయారు కావాలి, మీరు తయారు చేసుకొని వచ్చారు. అదే మరి మండలం తయారు చేసుకోవాలి. ఇవి కాకుండా ప్రతి ఒక్క సచివాలయం కూడా విజన్ తయారు చేసుకుంటాం. అదే మరి పంచాయతీ వార్డుల్లో ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళు కూడా ఫాలో అప్ చేసుకుంటారు. మనం మాత్రం ఈ మూడు లెవెల్లో లాస్ట్ మైల్ వరకు ఈ విజన్ డాక్యుమెంట్ లాస్ట్ మైల్కి తీసుకెళ్తాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు అంటే state, district, constituency, then will go to సచివాలయం. మండలం కూడా ఉంటుంది, సచివాలయం వరకు వెళ్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు దీనికి కూడా ఒక క్లారిటీ ఇచ్చాం. డిస్ట్రిక్ట్లో district chairman, planning board is the chairman of the meeting vision డాక్యుమెంట్కి, collectors vice chairman, executive chair vice chairman. So అన్ని పవర్స్ మీకు ఉంటాయి కాబట్టి మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు. కన్సర్న్ ఆ జిల్లాకు ఒక్కొక్క ఎంపీని ఉంటాడు కాబట్టి ఎంపీని కూడా వైస్ చైర్మన్గా పెట్టాం. మీరు ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా కలెక్టర్స్ ఉంటారు. Vice chairman will be the vice chairman, chairman will be the minister concern district.
అదే మరి కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ఎమ్మెల్యేని, మంత్రి ఉన్నా కూడా ఆయన ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యున్సీ చైర్మన్గా ఉంటాడు. జిల్లాలో బెస్ట్ ఆఫీసర్ని, ఏడు మంది best officers, top officers you have to select. ఆ ఏడు మందిని మీరు ఇన్ఛార్జ్ పెడతారు, స్పెషల్ ఆఫీసర్ కింద పెడతారు. We are giving one professional. ఆ ప్రొఫెషనల్ బాగాలేకపోతే మార్చుకునే అధికారం కూడా ఇస్తాం, కానీ టార్గెట్స్లో కాంప్రమైజ్ లేదు. అదే మరి ఐదు మందిని మీకు సచివాలయం బెస్ట్ స్టాఫ్ని మీకు ఇస్తాం కాన్స్టిట్యున్సీ వారిగా. ఈ టీం ఎప్పటికప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో vision two zero four seven, two zero four seven కాదు, మళ్ళీ టూ జీరో టూ నైన్ ఉంది. ఈ విధంగా every year we have to work in the direction. ఇది అదే మరి లాస్ట్ మైల్ వచ్చే కొందికి ఈ విజన్ డాక్యుమెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి సచివాలయం మీద యూనిట్ తీసుకుంటాం, అక్కడ కూడా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీ అందరికి క్లారిటీ ఇస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా లాస్ట్ మైల్ వరకు ఉంది. టెక్నాలజీని కూడా ఆర్టీజీఎస్ ద్వారా మనం లాస్ట్ మైల్ వరకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడు సచివాలయాన్ని రీఓరియంట్ చేశాం. అవన్నీ కూడా మీకు అందరికి కూడా ఎనిమిది ఏడు ఆరు మందితో రీఓరియంటేషన్ చేశాం. ఇప్పుడు మొత్తం పని చేసేది ఇక్కడ మనుషులు లేరు. ఎవరైతే అవసరం ఉందో ఇక్కడ మనుషులు ఉన్నారు. డిపార్ట్మెంట్స్ కూడా over a period of time మనకంత అగ్రికల్చర్ అంటే జ్ఞాపకం వచ్చే వ్యవసాయం. ఇప్పుడు అగ్రికల్చర్లో వ్యవసాయం ఉంది చాలా తక్కువ పాత్ర అయిపోయింది. వ్యవసాయంలో ప్రధానంగా అక్వాకల్చర్, హార్టికల్చర్, లైవ్ స్టాక్ ఎక్కువ వచ్చేసే పరిస్థితి వచ్చింది. కానీ మొత్తం traditional department, parent department agriculture కాబట్టి మనుషులంతా అగ్రికల్చర్లో ఉండే పరిస్థితికి వస్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లో రెండు పర్సెంట్ అగ్రికల్చర్ ఫార్టీ పర్సెంట్ ఉంటే, చిత్తూరులో నేను మొన్న చూసినప్పుడు చూసి అనిపించింది మూడు పర్సెంటే, మూడు నాలుగు పర్సెంట్ అగ్రికల్చర్ ఉంది. మిగిలినటువంటి పద్దెనిమిది పద పదిహేడు పద్దెనిమిది percent agri horticulture and also livestock ఉండే పరిస్థితికి వచ్చారు. ఇది దీన్ని కూడా రీఓరియంటేషన్ చేయాలి. అందుకే మేము కూడా హెచ్ఆర్ని మొత్తం ఇది చేస్తున్నాం. టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకొని ఏ విధంగా ముందుకు పోవాలో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ year budget three lakhs twenty two thousand budget పెట్టుకున్నాం. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది మన చేతుల్లో ఉంటుంది. ఇక్కడ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నాం. నార్మల్గా మనం గ్రో అయితే, నేను ఎప్పుడెప్పుడు చెప్తున్నా, మళ్ళీ మీకు మీ మైండ్లో రిజిస్టర్ కావాలి ఇది. సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన గ్రోత్ రేట్ ఇప్పటి నుంచి కానీ చేస్తే టూ జీరో ఫోర్ సెవెన్కి ten lakhs three eighty four thousand income per capita వస్తుంది. అదే కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తే forty five thousand forty five lakhs seven eighty seven seven eighty seven rupees వస్తుంది.
డబల్ the growth అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతూ ఉంది. లాంగ్ టర్మ్లో సిఏజిఆర్ చూసినప్పుడు పదికి పది లక్షలకి నలభై ఐదు లక్షలకి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి తలసరి ఆదాయం. అది మన చేతుల్లో ఉంది, బీ క్లియర్. అందుకనే మీరు చూసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది thirteen point five percent growth వచ్చింది. ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకున్నాం. టెక్నాలజీ మెచ్యూర్ అయింది. అన్నీ కూడా మనం systematic two zero four seven vision document తయారు చేసాం. ఎవ్రీ ఇయర్ టార్గెట్స్ పెట్టాం. దానికి కావాల్సిన రిసోర్స్ ఇస్తున్నాం. నాలెడ్జ్ని కూడా మా దగ్గర ఉండే నాలెడ్జ్ మీ వరకు పాస్ ఆన్ చేస్తున్నాం. మీరు ఫీల్డ్లో ఉండే నాలెడ్జ్ని తీసుకొని దీన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే పంతొమ్మిది ఇరవై నాలుగుకి వస్తే పది పాయింట్ మూడు రెండు పర్సెంట్ తగ్గిపోయింది. అదే ఇప్పుడు మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ జీరో టూకి వచ్చాం. దీనివల్ల రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు తలసరి ఆదాయం మొన్న ఉంటే ఇరవై ఇరవై మూడు నాలుగు ఉంటే ఇప్పుడు అది రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు అయింది. దగ్గర దగ్గర ముప్పై రెండు వేలు పెరిగింది. అదే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఇంకా దీన్ని డబుల్ అవుతుంది. మీరు ఈ విషయం డబుల్ కాకపోయినా వన్ ఫోర్త్ అట్లా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ స్వర్ణాంధ్ర విజన్లో మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థగా ఉండాలని తలసరి ఆదాయం యాభై నాలుగు లక్షల అరవై వేలు పెట్టుకున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక్క పర్సెంట్ గ్రోత్ రేట్ మీరు పెంచితే పదహైదు వేలు పదహైదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తుంది. అదే త్రీ పర్సెంట్ అయితే నలభై ఐదు వేలు వస్తుంది. నలభై ఐదు వేల ఆదాయం వస్తే నేను చెప్పినటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని సుజావుగా అవుతాయి. That is the program we are taking up here. ఇందులో బ్రేకప్ కూడా ఇచ్చాం. మీరు అవన్నీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం, వ్యవసాయం అనుబంధ రంగాలు అవన్నీ కూడా. అదే సమయంలో స్టిల్ అగ్రికల్చర్ మీద ఫోకస్ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రియలైజేషన్ కూడా మీ రెస్పాన్సిబిలిటీ. మీ జిల్లాలో వచ్చే అగ్రికల్చర్లో కూడా మీరు ఫుడ్ హ్యాబిట్స్ మారాయి, మారుతున్నాయి. మారిన ఫుడ్ హ్యాబిట్స్కి అనుగుణంగా వ్యవసాయ ఉత్పత్తులు కూడా మారాలి. ఇప్పుడు హార్టికల్చర్ వచ్చింది. హార్టికల్చర్ is picking up. బ్రహ్మాండమైన అవకాశం రాయలసీమలో ఉంది. హార్టికల్చర్ వల్ల రాయలసీమ రూపురేఖలు మారే పరిస్థితికి వచ్చింది. బీ క్లియర్, మీకు అందరికి ఒక ఐడియా ఉండాలి. ఒకప్పుడు ఆంధ్ర అంటే దేశానికి రౌస్ రైస్ బౌల్, అన్నదాత అనే పేరుండేది. అన్నపూర్ణ లాంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు ఈస్ట్ వెస్ట్ గోదావరి ఆ రోజు డెవలప్మెంట్కు ఉపయోగపడింది. అందుకే మీరు చూస్తే ఆ డెవలప్మెంట్లో వచ్చిన వాళ్ళందరూ బాగా చదువుకొని పైకి వచ్చారు, విదేశాలకు వెళ్ళారు. తర్వాత రాయలసీమలో పికప్ అయ్యారు.
అయితే ఈరోజు రాయలసీమలో మీరు చూస్తే హార్టికల్చర్ వల్ల ఇక్కడ డెల్టా కంటే బెటర్ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. అది లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను. దీనివల్ల డెల్టాలో ఉండే కలెక్టర్స్ ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది ఇప్పుడు మీ మీద. అనంతపూర్ ఒకప్పుడు కరువు జిల్లా, ఎడారిగా మారిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు ఐదో ఆర్థిక వ్యవస్థగా వచ్చింది. అది ఒకటో రెండో వచ్చేస్తుంది. అక్కడ నీళ్లు పెద్ద game changer. Horticulture is a boom. ఇది కాకుండా సోలార్ అండ్ ఆల్సో విండ్, ఇంకొక పక్క పిఎస్పి, ఇది పంప్ పంప్డ్ స్టోరేజ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా అక్కడ ఎక్కువ అవకాశాలు వచ్చే పరిస్థితి వచ్చాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Industry it is a must. Infrastructure, దాన్ని కంపీట్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ మనం చూస్తే ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కానీ, అదే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదే కాకుండా ఈరోజు energy is a game changer. మనం చూసినప్పుడు గ్రీన్ ఎనర్జీ పది లక్షల కోట్లు, సెవెన్ పాయింట్ ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు పోతున్నాం. మనకుండే అవకాశం పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్.